కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అండి.
శ్రీమాత్రే నమః.
చాలా మంది ఇప్పుడు ఈ నవరాత్రుల టైంలో ఎక్కువగా భవానీ దీక్షలు తీసుకుంటూ ఉంటారు.
యా, అవును,
కొంతమంది 41 డేస్, కొంతమంది అయితే ఓన్లీ నవరాత్రుల 9 రోజులు మాత్రమే తీసుకునే వాళ్ళు ఉంటూ ఉంటారు.
9 రోజులు 11 రోజులు. యా, ఎగ్జాక్ట్లీ.
ఇంకొంతమంది ఎలాగో మనకు ఇప్పుడు ఈ కార్తీక మాసం రాబోతోంది, కార్తీక మాసము, సంక్రాంతి ఈ సీజన్లో ఎక్కువగా మనకి అయ్యప్ప దీక్షలు కూడా తీసుకుంటూ ఉంటారు.
యా,
జ్యోతి టైంకి మనం అక్కడికి వెళ్ళాలి శబరికి అనేటట్టుగా ప్లాన్ చేస్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ. అవునవును, వెళ్ళాలి, సంక్రాంతి టైంకి వెళ్ళాలని.
అయితే చాలా మంది దీక్ష తీసుకున్నంత సేపు మాత్రమే ఆ నియమనిష్టలతో ఉండడము, దానికన్నా ముందర ఏ రకంగా ఉన్నారో మళ్ళీ దీక్ష అయిపోయిన మరుసటి రోజు నుంచే పిచ్చి పిచ్చి వికృతమైన చేష్టలన్నీ చేస్తూ ఉండడము.
యా,
కొంతమందిని అయితే నేను కూడా స్వయాన చూడడం జరిగింది, మాలలో ఉన్నప్పుడు కూడా పిచ్చి పిచ్చిగా బూతులు మాట్లాడటము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ.
అసలు నిజంగా ఈ దీక్షలు తీసుకోవడం వెనకాల అసలు ఉద్దేశం ఏంటి? ఒక రకంగా అనుకుంటారు ఏదైనా చెడు వ్యసనాలు ఉంటే గనక దీక్ష తీసుకోవడం వల్ల మానేస్తారేమో అన్న ఒక ఆలోచనతో వేస్తారు.
పోతాయండి.
సరే, ఇది మంచి ఆలోచనే.
ఎగ్జాక్ట్లీ, ఎగ్జాక్ట్లీ,
లేదు కొంతమంది భక్తితో వేస్తారు. వేసినా కూడా ఏం మార్పు రానప్పుడు అసలు ఎందుకు వేయాలి ఈ దీక్షలు? మరి వేసిన వాళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలి? తీసిన తర్వాత కూడా ఏమైనా నియమాలు పాటించాలా? కంప్లీట్గా ఈ దీక్షల గురించి వివరించండి.
తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఎవరైనా సరే, అది భవానీ దీక్ష కావచ్చు, అయ్యప్ప స్వామి దీక్ష కావచ్చు, మాల వాళ్ళు మంత్రంతో మెడలో వేయగానే 100% మీకు ఎవరైతే దీక్ష తీసుకున్నారో ఆ యొక్క స్వామి, అయ్యప్ప స్వామి ఎవరైతే ఉన్నారో, అమ్మవారు ఉన్నారో, మీలోకి వచ్చి తీరుతుంది. అది ఫస్ట్ నమ్మాలి.
ఖచ్చితంగా.
100కి 100% వస్తుంది. ఎందుకంటే అది వేసుకున్న ప్రతి ఒక్కరు అనుభవిస్తారు, తెలిసిపోతుంది లోపల ఉంది. తీయగానే మాకు తెలిసిపోతుంది, దీక్ష అయిపోతుంది కదా. మాల తీయగానే మన మీద నుంచి ఒక శక్తి బయటకు వెళ్ళినట్టు అనిపిస్తుంది. అది ఖచ్చితంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి అనుభవం కలుగుతుంది. ఎవరినైనా అడగవచ్చు మీరు కావాలంటే, ఖచ్చితంగా కలుగుతుంది. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మరి అంతకుముందు లేదా పరమాత్మ అంటే ఉన్నారు, కానీ ఇక్కడ ఇంకొక శక్తి రూపంలో ఉన్నాడు అక్కడ.
ఓకే,
అది అయ్యప్ప స్వామి అనుకోండి. మరి
అంటే మనం గుర్తించలేకపోయామేమో ముందర, కానీ ఇది వేసుకున్న తర్వాత మనం ఆరానో ఏదో ఒకటి ఆ పవర్ని మనం గుర్తించగలిగాం.
మనం గుర్తించలేకపోతున్నాం. మరి ఆ దీక్ష తీసుకున్నాం కాబట్టి, దీక్ష అనేటువంటిది ఏంటంటే, ఇప్పుడు మనం ఒక ఆలయానికి వెళ్ళాం, నాన్ వెజిటేరియన్ తిన్నప్పుడు వెళ్ళాం, కొంచెం ఏదైనా అశౌచము ఇలాంటివి ఉన్నప్పుడు వెళ్ళాం కదా.
అవును, అవును.
ఎందుకు వెళ్ళము అంటే, ఈ అశౌచం ఉన్నప్పుడు ఆ ఎనర్జీ దగ్గరికి వెళ్తే ఆ ఎనర్జీ వల్ల మనం పాడవుతాం. భగవంతుడికి ఏదో అవుతుందని కాదు, నిప్పుకి తుప్పు పడుతుందా?
అస్సలు
నిప్పుకి ఎప్పుడు తుప్పు పట్టదు. అలాగే మనకుండేటువంటి ఈ ఎనర్జీలో ఉన్నప్పుడు వెళ్ళకూడదు, మనకి ఎఫెక్ట్ అనేటువంటి దాంతో వెళ్ళరు.
ఓకే.
అలాగే మన మీద ఒక భగవత్ శక్తి ఆవాహనం జరిగినప్పుడు మీరు అనుకోవచ్చు అదేమిటంటే అలా ఎలా వస్తాడంటే వస్తాడు. ఇప్పుడు మనకి కొంతమందికి చూడండి, కల్లోకి రావట్లేదా?
వస్తారు.
మనకు ఒక్కోసారి కొన్ని కొన్ని ఊర్లోనది ఒంటి మీదకి మనిషి వస్తాడు, రాడు అనేది ఏం లేదు, ఉన్నాడు, కాకపోతే ప్రకటన అవుతున్నాడు అక్కడ.
ఆహా.
లోపల పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మే చెప్పాడు, మీ హృదయంలో ఉన్నానయ్యా చాలా చిన్నగా అని. ప్రతి హృదయంలో, ప్రతి జీవి హృదయంలో ఉంటాడు. అది మనకు భగవద్గీత చెప్తున్నటువంటి విషయం. కాకపోతే కొంచెం ప్రకటితం అవడం, కొంచెం ఎనర్జీ పెరుగుతుంది అక్కడ.
ఓకే.
అయితే ఇలా ఎప్పుడైతే ఉన్నారో మాలధారణం నియమాల తోరణం అని ఒక పాట ఉంది. మాలధారణం నియమాలతో, నియమం మెయిన్ అసలు. ఎలాంటి నియమాలు పాటించాలి? బ్రహ్మచర్యం.
ఓకే.
బ్రహ్మచర్యానికి రెండు అర్థాలు ఉంటాయండి. ఒకటి శుచి శుభ్రత, కొన్ని కొన్ని విషయాలు పాటించడం. రెండవది బ్రహ్మమునందు చరించువాడు, అంటే ఈ విశ్వం మొత్తం బ్రహ్మం అనేటువంటి అర్థంతో నువ్వు ఉండడం. విశ్వం మొత్తం బ్రహ్మమే, బ్రహ్మం తప్పితే మరొకటి లేదు.
ఓకే.
మొత్తం బ్రహ్మమే అనేటువంటి భావన నీ మనసులో, నీ యొక్క రక్తంలో ప్రతి అణు అణువునా నీకు అది అవ్వాలి. అవుతూ నువ్వు అసలు ఎందుకు తీసుకున్నావు దీక్ష? కొంతమంది తీసుకుంటారు, ఏమంటే నాకు వ్యసనాలు పోవాలి ఇందాక మీరు అన్నట్టుగా, లేదా మరి కొంతమంది కష్టాలతో ఉన్నప్పుడు తీసుకుంటారు, అంటే చాలా అప్పులు ఉన్నాయి సార్, నాకు భగవత్ శక్తి కావాలి అలా.
అవును.
ఇంకొంతమంది ఉన్నారు మనకి మన సిగ్నల్స్ దగ్గర కనిపిస్తుంటారు, కావాలని ఏదో దీక్ష వేషం వేసుకొని పట్టుకొని తర్వాత డబ్బులు తీసుకెళ్ళిపోయి మళ్ళీ మార్చేసుకోవడం.
హుండీ చేతిలో పట్టుకొని అవును.
ఎందుకంటే నేను నా లైఫ్లో కల్లారా చూసా, ఒక వ్యక్తి దీక్ష తీసుకొని అతను ఒక తప్పు పని చేయడం వల్ల, మీరు రోడ్ల మీద చూస్తుంటారు చూడండి, పిచ్చి వాళ్ళలాగా అయిపోయి తిరుగుతుంటారు అలా ఇలా, సిగరెట్లు దొరికితే సిగరెట్, అక్కడెక్కడో పడుకోవడం, ఏదో చెత్త తీసుకోవడం, అలా అయిపోయిన వ్యక్తిని నేను కల్లారా చూశాను, లిటరల్గా నేను చూసా.
అవును అవును.
నాకు అప్పుడు తెలియదు యాక్చువల్గా.
అంటే
నాకు అతను ఒక దగ్గర డ్రాప్ చేయమన్నాడు దీక్ష తీసుకొని, నేను మామూలుగా బైక్ మీద డ్రాప్ చేశాను, ఎక్కడికో వెళ్తున్నాడేమో అనుకోని.
ఆహా. ఓకే.
నాకు అంత తెలియదు, అంత స్పృహ లేదు నాకు అప్పుడు. అంటే స్పృహ అంటే ఇన్ సెన్స్ ఈయన ఒక అంటే ఆ దీక్షలో ఉండగా అలాంటి పని చేయడానికి వెళ్తున్నాడు నాకు తెలియదు.
ఓహో.
డ్రాప్ చేసి వచ్చేసిన తర్వాత చెప్పాడు, అరే ఏంటి ఈయన మరి ఇట్లా ఉన్నప్పుడు ఇలా చేయొచ్చా అనుకున్నా. అనుకొని కట్ చేసి 5 years తర్వాత చూస్తే ఆయన మతిస్థిమితం మొత్తం పోయి రోడ్ల మీద సగం అయిపోయిన సిగరెట్లు తాగుతూ, అక్కడ ఏదో ఏదో ఉంటే అదేదో చెత్తల్లోకి వెళ్ళి వెతికి అక్కడ ఏదో తినడం, అంటే కంప్లీట్గా మతిస్థిమితం పోయి.
దొరికిందల్లా తింటే.
అంతకుముందు ఆయన అంత ఇంటెలిజెంట్ పర్సన్ లేడు, ఆయన అంత ధనం ఉన్న వ్యక్తి లేడు, ఆయనకి లేనంత బలగం లేదు. అలాంటిది దాని తర్వాత పరిస్థితి అలా అయ్యింది. నా కళ్ళారా చూశాను. అందుకని నేను చాలా జాగ్రత్తగా చెప్తా, ఎవరైనా దీక్ష తీసుకుంటాడు, బాబు నువ్వు ఇవన్నీ నియమాలు పాటించగలిగితేనే దీక్ష జోలికి వెళ్ళు. ఎందుకంటే భగవంతుడు అక్కడ నేను శిక్షించడం కాదు, భగవంతుడి చుట్టూ కొన్ని గణాలు ఉంటాయి, పరివార దేవతలు ఉంటారు, వాళ్ళు ఊరుకోరు.
అక్కడ ఏంటంటే భగవంతుడు పని కట్టుకొని శిక్షించడం అని కాదు. ఇప్పుడు మనం క్యాండిల్లో వేలు పెట్టాం, అగ్నిదేవుడు పని కట్టుకొని వచ్చి మీ వేలేం కాల్చక్కర్లే. అగ్నికంటూ ఒక తత్వం ఉంది, ఆ తత్వం కాలుస్తుంది.
తత్వం అవును.
అలాగే నువ్వు దీక్ష తీసుకోవాలి అన్నప్పుడు ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు కనుక దీక్ష కనుక పర్ఫెక్ట్గా తీసుకుంటే దానివల్ల నీకు ఖచ్చితంగా నీ యొక్క కర్మ దగ్ధం అవుతుంది.
ఫలితం.
అందులో ముఖ్యంగా అయ్యప్ప స్వామి దీక్ష తీసుకునేటువంటి వారికి శని సంబంధించినటువంటి దోషం 100% క్లియర్ అవుతుంది. ఇంకా అందులో ఏమీ డౌట్ లేదు. ఎందుకంటే నేను చాలామందిని చూశాను. నేను ఒక 3 సార్లు ఏమో అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నా. ఒక 3 సార్లు ఒక 20 ఏళ్ల క్రితం ఆంజనేయ స్వామి తీసుకున్నాను నేను.
ఆహా!
నేను దీక్ష తీసుకున్నప్పుడు ఒక అనుభవం జరిగింది, చెప్తా ఈ దీక్ష కాబట్టి.
ఓకే.
నాకేమైందంటే నేను అప్పట్లో ఇలాగే నేను ప్రయోగం చేసా, 25 years అవుతుంది అనుకుంటా ఆల్మోస్ట్.
హ్మ్.
రీసెర్చ్ చేసేవాడిని. ఎలా అంటే ఇప్పుడు నా పేరు నానాజీ పట్నాయక్.
హ్మ్.
వాస్తులో ఎలా ఉంటుందంటే వర్గుశాస్త్రంలో ఈ పేరు గల వాళ్ళకి తూర్పులో ఉండకూడదు.
హుహు.
అలాగే తత్తదతన అక్షరం వాళ్ళకి తూర్పు పనికిరాదు. ఎట్ the same time మన చక్రంలో కూడా తూర్పు సైన్స్లో కేతు ఉంటే అసలు పనికిరాదు.
ఓకే.
సరే మనం రీసెర్చ్ చేద్దామని తూర్పు ఇంటికి వెళ్ళి నాకు కావాలని డూప్లెక్స్ అది వెళ్ళుంటే నా కష్టాలు ఇంకా ఎవడికి రావండి, బయటికి రాలేకపోతున్నా.
ఆ! ఆ!
ఇంకా అప్పుడు ఒకరోజు వన్ ఫైన్ మార్నింగ్ అనుకున్నా, లేదు లేదు దీని నుంచి నేను బయటపడాలంటే దీక్ష తీసుకోవాలి.
ఆ!
దీక్ష తీసుకుంటే కానీ నేను దీని నుంచి బయటపడలేను ఈ కష్టం నుంచి నాకు అర్థమైంది.
ఓకే.
అర్థమయ్యి అంతకుముందు ఒకసారి ఒక సంవత్సరం అప్పుడేదో మా అబ్బాయికి ఏదో బాగోపోతే వేసుకున్నది క్లియర్ అయింది.
హ్మ్. హ్మ్.
దీక్ష రేపు పొద్దున్న తీసుకుందాం అనగానే ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి కడుపు నొప్పి.
హ్మ్.
ఎంత కడుపు నొప్పి అంటే ఇంకా అంత కడుపు నొప్పితో ఎవడు అసలు దీక్ష తీసుకోవాలనుకోడు, ట్యాబ్లెట్ వేసుకుని పడుకోవాలనుకుంటాడు.
అవును.
నాకు అర్థమైంది, లేదు ఇది ఒక పరీక్ష, మనం మానేసి ఎలాగోలాగా ఆగిపోవాలనిపిస్తుంది మనకి అని ఏం చేసేది.
పరీక్ష. ఆటంకం రావాలని. హ్మ్.
సరే నేను అప్పుడు ఎక్కడ ఉండేవాడిని అంటే దమ్మాయి కూడా ఈసీఎల్ నుంచి లోపలికి వెళ్ళాలి, అక్కడ ఉండేవాడిని.
ఓకే.
అక్కడ నుంచి అడిక్మేట ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ వేసుకోవాలి, ఎందుకంటే అక్కడంతా నాకు బాగా పరిచయం, నా చిన్నప్పుడు బాల్యం అంతా రామ్నగర్ అడిక్మేట జరిగింది.
హ్మ్. హుహుహు.
అప్పుడు బైక్ వేసుకొని వెళ్ళా.
హ్మ్.
సగం దూరం వెళ్ళంగానే పెట్రోల్ అయిపోయిందండి, వెనక్కి రావడానికి లేదు.
<chuckles> ముందుకెళ్ళడానికి లేదు. ఆ!
ముందుకు వెళ్తేనే అక్కడికి వెళ్తే డబ్బులు వస్తాయి నాకు, కనీసం బండి పెట్రోల్ కొట్టించుకోవడానికి. అక్కడ ఒక వ్యక్తి నాకు డబ్బులు ఇవ్వాలి.
ఓకే.
ఆ బండిని తోసుకుంటూ ఈసీఐఎల్ నుంచి రామ్నగర్ వరకు తోసుకుంటూ తోసుకుంటూ అదే కడుపు నొప్పితో వెళ్ళి
హ్మ్. దాదాపు ఎన్ని కిలోమీటర్లుంటుంది?
ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది, ఆల్మోస్ట్ 10 కిలోమీటర్స్ ఉంటుంది.
<gasps> ఆ!
10 కిలోమీటర్స్ తోసుకుంటూ తోసుకుంటూ వెళ్ళి 8 to 10 ఉంటుంది అక్కడ, రఫ్గా తెలియదు.
ఓకే. హ్మ్.
వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ వస్త్రాలు ఇచ్చి దీక్ష ఇలా మాల వేసుకున్నాను, ఏమైపోయిందో తెలియదండి, కడుపు నొప్పి మొత్తం క్లియర్ అయిపోయింది.
హ్మ్.
ఈ యొక్క అనుభవం మీరు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నప్పుడు కూడా మీరు ఎక్కేటప్పుడు కొండ ఇలా ఉంటుందండి, కనీసం ఇలా కూడా ఉండదు, ఇలా ఉంటుంది కొండ.
హ్మ్. స్ట్రెయిట్.
అది ఎక్కేటప్పుడు ఎంత చెమట కారుతుందంటే అడగొద్దు, అలసిపోతుంటాం.
హ్మ్.
పైకి వెళ్ళి ఒక్కసారి ఆ లైన్లో నిలబడంగానే అసలు అప్పుడే లేచి స్నానం చేసి ఫ్రెష్గా ఉన్నాం అన్నట్టు అనిపిస్తుంది. అంటే దేవుని యొక్క మహిమ ఎంత తెలుస్తుంది అంటే అది.
హ్మ్.
అయితే ఇక్కడ నేను మీకు నియమాలు చెప్తా. ఒకటి, అందులో చాలా స్పష్టంగా ఉంటుంది, అబద్ధం ఆడొద్దు, ఎటువంటి వ్యసనాలున్నా వదిలేసేయాలి, బ్రహ్మచర్యం పాటించాలి, అన్నిట్లోనే భగవంతుడిని చూడగలగాలి.
హ్మ్.
మొట్టమొదటిగా నువ్వు కోపము ఆవేశం తెచ్చుకోకూడదని చెప్తారు. కానీ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు కొంతమంది కోపం వస్తుంది, ఆవేశం వస్తుంది.
వస్తుంది.
ఎందుకు తెచ్చుకోకూడదు అంటారంటే కారణం ఏమిటంటే నీలో ఉన్నటువంటి ఆ పరమాత్మ ఉన్నాడు కాబట్టి నువ్వు కోపంగా ఒక వ్యక్తి మీద అన్నప్పుడు ఆ ఎనర్జీ వెళ్ళిపోతుంది అక్కడికి. నీ తపశ్శక్తి అప్పటి వరకు నువ్వు చేసుకున్నటువంటి దీక్షా శక్తి ఏదైతుందో నశించిపోతుంది.
ఓ
అంటే నువ్వు ఇన్ని రోజులు దీక్ష చేసావు, 40 రోజుల పాటు అది అయిపోతుంది.
ఆహాహా.
ఇంకోటి ఏంటి, ఎందుకు బ్రహ్మచర్యం పాటించాలి? ఏ నువ్వు ఇలా తీసుకున్నప్పుడు నువ్వు వెళ్ళి నీ భార్యతో చేస్తే భగవంతుడు కోపం వస్తుందా అంటే కాదు. మనము దీక్షలో ఉన్నప్పుడు ఎప్పుడైతే వీర్యం బయటికి వెళ్ళదో వీర్యంలో మీ యొక్క శక్తి నిక్షిప్తమవుతూ ఉంటుంది.
ఓకే ఓకే.
అందుకని కలవద్దు అంటారు. అంతేగాని దేవుడికి ఏదో కోపం రావడం అది కాదు అక్కడ. అది మనం అర్థం చేసుకోగలగాలి.
ఓకే.
ఇలా ఎవరైతే ఉదయం సాయంత్రం, ఉదయం పొద్దున్నే 4 గంటలు లేచి చల్ల చల్లటి స్నానంతో చల్లచల్ల నీళ్ళని స్నానం చేసి చక్కగా భగవంతుడు ఆరాధన చేసుకొని మరలా మధ్యాహ్నం కూడా ఒకసారి, అంటే వీళ్ళు ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలామందికి సందేహం ఏంటంటే, ఏమంటే మరి నాకు వండుకోవడం కుదరదు, భార్య చేయొచ్చా?
చేయొచ్చా?
ఖచ్చితంగా జీవిత భాగస్వామి చేసి పెట్టవచ్చు, తప్పేం లేదు, చేసి పెట్టవచ్చు.
ఓకే.
కాకపోతే ఆ సమయంలో కొన్ని కొన్ని వాడరు. ఏంటి, నాన్ వెజిటేరియన్ తినరు, ఉల్లిపాయ ఎల్లిపాయ లాంటివి వాడరు. ఎందుకంటే రజోగుణం పెరుగుతుంది కాబట్టి.
పెరుగుతుంది.
అంటే మన ఆహార అలవాట్లు బట్టి మనలో రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి కాబట్టి ఆ సమయంలో పక్కకు పెట్టేస్తారు.
అవును అవును.
అలాగే చాప మీద నిద్రపోతారు. ఇవన్నీ ఏంటంటే 40 రోజుల పాటు దీక్ష తీసుకున్నప్పుడు నువ్వు సుఖాలకు ఎప్పుడైతే దూరంగా ఉన్నావో, నీ యొక్క జీవితాన్ని ఒక కష్టతరంగా భగవంతుడికి అంకితం చేసుకుంటూ నువ్వు ఎప్పుడైతే గడుపుతున్నావో, నీ లైఫ్లో ఏదైతే నువ్వు కష్టతరంగా అనుభవించాలో అది ఈ భగవత్ సేవలో అయిపోతుంది కాబట్టి నీకు ఆ దోషం అనేటువంటిది పోతుంది.
అవును.
నేను ఎంతోమందికి అమ్మ అయ్యప్ప స్వామి దీక్ష ఇప్పుడు ఏలినాడు శని నడుస్తుంది. నడిచేటప్పుడు బాబు నువ్వు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుని నువ్వే చేంజ్ చూస్తావు అంటే భక్తి శ్రద్ధలతో చేసిన ప్రతి ఒక్కరికి కూడా అక్కడి వరకు ఒక లైఫ్, దీక్ష తీసుకున్న తర్వాత ఒక లైఫ్. కొంతమంది అయితే అడిక్ట్ అయిపోయి అమ్మో నేను తీసుకోకుండా ఉండలేను,
ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా తీసుకుంటా.
వాళ్ళకి ఏంటంటే అమ్మో నేను ఎలా వదలగలను, నాకు సెంటిమెంట్ అయిపోయింది, నాకు బాగా కలిసి వస్తుందని అలాగ చేస్తూ ఉంటారు.
అవును. ఉంటారు.
అయితే ఇక్కడ నేను దీక్షలు తీసుకున్నప్పుడు నేను చాలామందికి ఇచ్చిన సజెషన్ ఏంటంటే, మీరు చొక్కా ప్యాంటు వేసుకోకండి దయచేసి, పంచ కట్టుకోండి, పై వస్త్రం వేసుకోండి.
ఓ
ఎందుకంటే కుట్టిన వస్త్రాన్ని కనుక మీరు తీసుకుని దీక్షలు తీసుకుంటే దిగంబరంగా దీక్ష తీసుకున్న ఫలితం వస్తుంది.
ఆహా.
చాలామంది తెలియక కుట్టిన వస్త్రం వేసుకుంటారు. చిన్నపిల్లల కంటే వేరు, చిన్నపిల్లలకి వేసాము అది వేరు, చిన్నపిల్లలకు కూడా బాలస్వామి అంటూ ఉంటారు, వేస్తూ ఉంటారు.
తప్పదు. అవును. వేస్తూ ఉంటారు. అవును.
కానీ ఖచ్చితంగా పంచ కట్టుకోవాలి, పై పంచ పై వేసుకోవాలి. నేను అలాగే చేసాను, షర్ట్ ప్యాంట్ వేసుకోలేదు నేను. ఫస్ట్ ఇయర్ నాకు తెలియక వేసుకున్నా, తర్వాత తర్వాత తెలుసుకుని అయ్యో బాబాయ్ ఇంత ఇంత అపచారం అని చెప్పి వేసుకున్నా.
ఓ
అలాగే మరొక విషయం ఏంటంటే, చాలామంది అంటే నేను చూసినటువంటి చెప్తున్నా, అసలు ఇంకా వెళ్ళి ఎప్పుడు మాల తీసేసి ఎప్పుడు సిగరెట్ కాలుద్దామా, ఎప్పుడు మందు కొడదామా, అసలు ఇంకా కింద పంబ ఉంటుంది, పంబ దగ్గరే వదిలేస్తారమ్మా.
అవును. రెడీగా ఉంటారు.
అసలు మాల తీసేస్తారు, తీసేసి ఇంకా గబగబా వెళ్ళి వచ్చేసి ఇంక కింద బాటిల్లో రెడీగా ఉంటాయి కారులో. అంటే నా ఉద్దేశం ఏంటంటే నువ్వు అంత తహతహలు ఆడిపోతున్నప్పుడు ఇంక భగవంతుడి మీద ఎక్కడుంది నీకు, ఎందుకు వేసుకుంటున్నావు నువ్వు?
అవును. అవసరం అయినా ఎందుకు వేసుకోవాలి ఇంకా అట్లాంటప్పుడు?
అంటే నీ మనసు అసలు దాని మీద లేనే లేదు.
లేదు.
నువ్వు రోజులు లెక్క పెట్టుకుంటున్నావు, ఇంకొక 20 రోజులు అయిపోతుంది, నీ ఇమాజినేషన్ అంతా కూడా దాని మీద ఉన్నప్పుడు నీకు భక్తి పనిచేయదు అంటున్నా ఈ దీక్ష.
కరెక్ట్. అవును.
నా ఉద్దేశం ఏంటంటే అదేదో తీసుకోకు, నువ్వు ఎందుకు అనవసరంగా నీ మైండ్ అంతా దాని మీద పెట్టి నువ్వు దీక్ష ఏమో దీని మీద వేసుకోవడం మాత్రం వస్త్రధారణ ఇలా వేసుకొని ఏం లాభం నీకు? నీకు లాభం లేదుగా.
అవును.
అలాంటి దానికి ఫలితం కూడా ఉండదు.
ఉండదు.
కాబట్టి అలా వేసుకోకు, నియమాలు పాటించు, 100కి 100% ఫలితం ఉండి తీరుతుంది. కాకపోతే మొత్తం ఎలా అంటే ఇంకోటి, నేను ఇంకొక మిస్టేక్ నేను చాలామంది చెప్పాను కూడా దీక్షలు తీసుకున్నప్పుడు, అయ్యప్ప స్వామికి సంబంధించిన పూజలు జరుగుతాయి చూడండి, పడి పూజను అందరూ వెళ్తారు.
అవును. జరుగుతుంటాయి.
పూజ స్టార్ట్ చేయడమే 10 గంటలకు స్టార్ట్ చేస్తారు, 9కో 10కో, అది అయ్యేసరికి 11, 12 ఆ టైంలో భోజనాలు పెడతారు.
అవును.
అసలు నియమం ఏంటి అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నప్పుడు సూర్యాస్తమం లోపలే మీరు అల్పాహారం ముగించేసేయాలి.
తినే.
ముగించేసి చక్కగా అంటే పూజ అది కార్యక్రమం చేసుకుని పోని ముగించేసి మీరు నిద్రపోవాలి చక్కగా. మార్నింగ్ 4 o'clock లేవాలంటే మీరు 12 గంటల దాకా పూజలు చేసుకొని 12 గంటలకు తిని తినుస్వామి తినుస్వామిని ఫుల్గా పెట్టేసి ఇంకా 4 o'clock అప్పుడు మీకు తెరిచి తెరవలేక బలవంతంగా నిద్రలేచి, ఆ నిద్ర లేచిన తర్వాత అందులో మీరు చేసి ఈ కష్టాలు ఏమిట్రా అన్నట్టుగా లైఫ్ వెళ్తే అదేం దీక్ష?
ఎక్కువ తినేస్తుంటారు. అవును. అవును.
పొద్దున్నే చక్కగా లేచామా, చేసుకున్నామా, పూజ చేసుకున్నామా, మళ్ళీ మన పనులు చేసుకున్నామా, ఈవినింగ్ చేసుకున్నామా, ఈవినింగ్ లోపల ఖతం చేసుకొని ఉండాలి. కానీ రాత్రి వరకు
<giggles>
నాకైతే అసలు నేను చెప్పేసాను కొన్నిసార్లు అయితే, నేను రాను బాబు మీకు దండం, మీరు వెళ్ళండి, నేనైతే శుభ్రంగా నేను రూమ్లో కూర్చుంటా, మొత్తం టీం టీం కూర్చునే వాళ్ళం, నేను రాను, నేను ఇక్కడే కూర్చొని జపం చేసుకుంటా.
ఓకే.
అక్కడే పోయి ఆ 12 గంటలప్పుడు భోజనం ఎవడు తింటాడు రా బాబు, నా వల్ల కాదు, నేను రానని చెప్పేవాడిని.
గందరగోళంలో. అవును. <laughs>
ఒక్కసారి వెళ్ళి నాకు అర్థమైపోయింది సిచ్యువేషన్.
ఇటు నియమము బ్రేక్ చేసినట్టు, ఇటు హెల్త్ పాడు.
అంటే నియమం బ్రేకు, హెల్త్ పాడవుతుందండి. అసలు యాక్చువల్గా మనం వేసుకునేది హెల్త్ బాగుపడడం కోసం, ఎందుకు?
అవును. అవును. అవును.
ఒక సిస్టమేటిక్ లైఫ్ కోసం. అసలు నీ సిస్టమేటిక్ లైఫే పోతుంది కదా ఆ దీక్షలో.
పోతుంది. అవును.
సిస్టమేటిక్ లైఫ్ లేనప్పుడు ఏంటి? ఇంకోటి ఏంటి, దీక్ష తీసుకున్నాక గురుస్వామి ధర్మ సంబంధించినవి చెప్పాలి. గురుస్వామి ఎందుకుంటాడంటే అందరినీ కూర్చోబెట్టి సాయంత్రం పూట నాన్న మన ధర్మాలు ఇవి, మనం ఇవి పాటించాలి, ఇవి పాటించకూడదు, ఇలా ఉండాలని చెప్పి రోజుకొక ధర్మ సంబంధించిన రామాయణంలోదో మహాభారతంలోదో అయ్యప్ప స్వామికి సంబంధించింది ఏదో ఒకటి చెప్పాలి.
కూర్చో. హా.
అదేదో ఎంజాయ్మెంట్ కోసము దానికోసం చేసేవి కాదు దీక్షలు. మనం ధర్మాలు ఏమిటి, మనం ఎలా బ్రతకాలని చెప్పేటువంటి విషయాలు అవన్నీ కూడా, వాటిని వదిలేసి మనం పిచ్చి పిచ్చిగా ఉంటే ఆ దీక్షలు ఫలించవు నా దృష్టిలో.
అవును. ఇప్పుడు చాలా మంది ఇంట్లో కాకుండా అందరూ ఒక దగ్గర ఉండి ఒక సపరేట్ రూమ్ తీసుకొని అట్లా పెడతారు కదా!
అంటే అందరూ ఎగ్జాక్ట్లీ అలా అని కాదు, అలా అని కాదు.
ఇంట్లో పెట్టకూడదా అసలు? ఎవరింట్లో వాళ్ళు?
ఇక్కడ ఏంటంటే ఒక్క వ్యక్తి కోసం ఏం వండుకుంటాడు, పెట్టుకోకూడదని కాదు, చక్కగా పెట్టుకోవచ్చు.
పెట్టొచ్చు.
కొంతమంది ఇల్లు మీదే పైన ఒక రూమ్లో పెట్టేసుకుని అందులో వాళ్ళు వండుకుంటారు. అంటే ఆ ఒక్క వ్యక్తి కోసం ఏముంది, నలుగురు కలిస్తే అంటే అక్కడ ఇంకా ఏ అంటూ ముట్టు ఉండదు కదా.
ఉండదని. ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే ఇంట్లో అయితే స్త్రీలకి ఏదైనా అంటూ ముట్టు వచ్చింది, మళ్ళీ అదొక తెలియని ఒక ఫీలింగ్ ఉంటుంది, వాళ్ళని చూడకూడదని, ముట్టుకోకూడదని, ఇట్లాంటివి కొన్ని ఉంటాయి.
అవును. ఉంటుంది.
ఎందుకు ఇవన్నీ అని చక్కగా నలుగురు ఐదుగురు 10 మందో 20 మందో కలిసి ఒక రూమ్ తీసేసుకుంటారు.
అవును.
తీసేసుకుని అందరూ చక్కగా అందరూ ఒకే దగ్గర ఉంటారు, అక్కడే స్నానాలు చేసుకుంటారు. అదొక కోలాహలం బాగుంటుంది కూడా, అందరూ చక్కగా వండుకుంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇది వాళ్ళు పెట్టుకుంటారు, చాలా బాగుంటుంది.
అవును. అందరూ కలిసుంటే మంచిగా దేవుడి పాటలు, ఆ భజనలు అదంతా బావుంటుంది అని.
దేవుడి పాటలు పాడుకుంటుంటారు. ఎగ్జాక్ట్లీ. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీక్ష తీసుకున్నప్పుడు నుంచి మనకి మైండ్లో ఉండవలసింది ఏంటంటే భగవంతుడు ప్రకటితమై మనలో ఉన్నటువంటి భగవంతుడి యొక్క ఎనర్జీ మనం ఫీల్ అవ్వాలి.
ఓకే.
అలా ఫీల్ అవుతూ మీరు కనుక చేశారా మీకు అది ఎంత ఎనర్జీ ఇస్తుందంటే అసలు అడగొద్దు. అసలు అదొక అనుభవం, అంటే అదొక కిక్ చెప్పాలంటే దీక్ష తీసుకోవడం అనేది.
ఆ!
అది ఎంజాయ్ చేయట్లే చాలామంది.
అవును. అవును. ఫార్మాలిటీ లాగా ఎళ్తున్నారు తప్ప దాని అనుభూతిని ఆస్వాదించట్లే.
అంటే ఏదో ఏదో నాకు ఆ ఉన్న కష్టం ఏదో పోతుంది, లేకపోతే ఏదో దీక్ష కొంతమందికి అలవాటు అయిపోయి కానీ ఉన్నారు, చక్కగా శ్రద్ధగా చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
ఆ! అవును.
నేను చూశాను కదా, శ్రద్ధగా చేసేవాళ్ళు ఉన్నారు.
ఉన్నారు. అవును. అవును. ఇప్పుడు ఈ ఆడవాళ్ళు దూరంగా ఉన్న సమయంలో ఈ మాలలో ఉన్న వాళ్ళకి వీళ్ళు ఎదురు పడకుండా ఉండటమేనా? లేదు అంటే ఫోన్‌లల్లో గూడా మాట్లాడకుండా ఉండాల్సిన పరిస్థితులున్నాయా?
నన్ను అడిగితే అసలు ఇంకా సొంత వాళ్ళు అవసరం. ఇప్పుడు కంపెనీ ఒక అతను కంపెనీ నడిపిస్తున్నాడు, పిఏ ఉంటుంది, లేకపోతే వాళ్ళకి చెప్పాల్సిన కొన్ని ఉంటాయి.
అవును.
మాట్లాడడంలో తప్పేం లేదు.
ఓకే.
కాకపోతే కొన్ని కొన్ని సందర్భానికి సంబంధం లేని మాటలు కొంతమంది మాట్లాడుకుంటూ ఉంటారు, అలాంటివి మాట్లాడకూడదు.
ఓకే.
నార్మల్ టాక్ చేయొచ్చు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే శవం ఎదురవ్వకూడదు అంటే శవాన్ని చూడకూడదు అంటారు ఆ టైంలో మాలలో ఉన్నప్పుడు.
మాలలో ఉన్నప్పుడు. ఓకే.
చూస్తే ఏమీ లేదు, చూశారు గబుకుని వెళ్తే వెళ్తే ఎదురైంది, రోడ్డు మీద వెళ్తుంటే వీడి కోసమని ముందంతా ఏమీ ఉండరు కదా, బౌన్సర్స్ ఏమి ఉండరు కదా దీక్ష తీసుకునే వాళ్ళకి.
అవును. ఉండరు.
అలాంటప్పుడు ఏంటంటే వెళ్ళి వెంటనే స్నానం చేస్తారు, అంతకుమించి ఏం లేదు.
ఓకే. ఓకే. ఇప్పుడు మరి ఈ bhavani deeksha సమయానికి నవరాత్రుల్లో తీసుకునే దీక్ష గురించి మాట్లాడితే చాలామంది 9 రోజులు, 11 రోజులు వీలు పడకపోతే ఆఖరి 3 రోజులైనా చేయొచ్చు.
అవును,
లేదంటే ముందు 3 రోజులైనా చేయొచ్చు అని అంటూ ఉంటారు. కొంతమంది అసలు దీక్ష తీసుకోకపోయినా గూడా ఒక 3 రోజులు మాత్రమే మేము నియమంగా ఉంటాము అని చెప్పి పెట్టుకుంటారు.
ఎగ్జాక్ట్లీ.
ఇలా చేయొచ్చంటారా?
ఒకటేనమ్మా, ఇక్కడ ఏంటంటే దీక్ష అనేటువంటిది ఎప్పుడు కూడా 40 రోజులు చేయడం ఉత్తమం. స్త్రీలు చేసేటప్పుడు 20 రోజులు చేస్తారు.
ఓకే.
మండల కాలము అంటారు, అర్ధ మండల కాలము అంటారు.
ఇంకా తగ్గించుకుంటూ పోతున్నానంటే దాని ఎనర్జీ అంతవరకు ఉంటుంది. దానికి ఎనర్జీ ఉండదని కాదు, నువ్వు ఒక నిమిషం పాటు నమస్కరించుకున్న మనస్ఫూర్తిగా నమస్కారం, దానికంటూ ఒక ఫలం ఉంటుంది, దానికంటూ ఫలం ఉంటుంది. అంటే నీకు ఎంత ఫలం కావాలంటే అంత నువ్వు చేయాలి తపస్సులాగా.
ఇంకా అట్లాంటప్పుడు దీక్ష అని పెట్టుకోవడం కన్నా వీలైనన్ని రోజులు నమస్కారం చేసుకుంటూ భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసుకుంటే
నన్ను అడిగితే దీక్షలు చేయండి కాదనట్లేదు. ప్రతి పనిని భగవంతుడికి సమర్పిస్తూ కనుక చేయగలిగితే దానికి మించింది మరొకట్లేదు.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.